నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్. చాకచక్యంగా దొంగలను పట్టుకున్న పోలీసులు. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న బొంతల మూర్తి జడ్చర్ల నియోజకవర్గం నిమ్మబాయిగడ్డ ఎర్రసత్తం కాలనీకి చెందిన వ్యక్తి. అతని నుంచి 8.5 తులాల బంగారం, 80 తులాల వెండితో పాటు 1,50,000 నగదు, ఒక పల్సర్ బైకు స్వాధీనం చేసుకున్నట్టు నాగర్కర్నూల్ జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ ప్రెస్ మీట్లో తెలిపారు. ఈ కేసులో ఈ నెల 9 నాడు సాయంత్రం సమయంలో తిమ్మాజిపేట గ్రామ సమీపంలో నేరస్తుడు తన బంధువుల ఇంటికి వస్తున్నాడని నమ్మదగిన సమాచారం పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఎస్పీ వైభవ్ గైక్వాడ్ మాట్లాడుతూ డీఎస్పీ శ్రీనివాసులు, సిఐ కనకయ్యలతో పాటు బిజినపల్లి, తాడూరు, తిమ్మాజిపేట ఎస్ఐలను నిందితుని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించి నిందితుని అదుపులోకి తీసుకున్నందుకు వారిని ప్రశంసించారు.
అందరికీ నమస్కారం.
ఇటు విషయంపై ఇంకా పూర్తి సమాచారం తేలాల్సిందని జిల్లా ఎస్పీ తెలిపారు.
మన ఈరోజు నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ హెడ్ క్వార్టర్లో ఒక హ్యాబిచువల్ ప్రాపర్టీ ఆఫెండర్స్లో అరెస్ట్ చేశాము. మనకు తెలుసు, ఇప్పుడే రీసెంట్గా కొన్ని నాగర్ కర్నూలు డిస్టిక్ లోపల కొన్ని HB by day, HB by night కొంచెం దొంగతనం కేసెస్ రిపోర్ట్ అయింది. రీసెంట్గా కూడా ఒకటి తాడూరు పోలీస్ స్టేషన్లో 29 ఏప్రిల్ ఒక హెచ్బి బై డే రిపోర్ట్ అయింది. తర్వాత మన under the guidance of DSP Nagar Kurnool Srinivas గారు, తర్వాత సిఐ కనకయ్య గారు అండర్ ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి మన ఎస్ఐ తిమ్మాజిపేట్, ఎస్ఐ తాడూరు, ఎస్ఐ నాగర్ కర్నూలు అది ఇన్వెస్టిగేషన్ చేసి నిన్న నైట్లో ఈ తిమ్మాజిపేట్ వైల్ వెహికల్ చెకింగ్ మన ఈ ప్రాపర్టీ ఆఫెండర్ దొరికింది. ఈ ప్రాపర్టీ ఆఫెండర్ పేరు Bonthala Ravi, native place Bonthala Murthy, native place Jadcherla. ఈ వాళ్ళు చాలా హ్యాబిచువల్ ఆఫెండర్ ఉన్నారు. ఈ దాంట్లో ముందు వాళ్ళు ఆల్మోస్ట్ 29 కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయింది. ఇప్పుడే మన డిస్టిక్ లోపల 3 కేసెస్, ఒకటి తాడూరు, తిమ్మాజిపేట అండ్ బిజ్నపల్లిలో, తర్వాత చుట్టుపక్కల డిస్టిక్లో నారాయణపేటలో 2 cases and Shadnagar 1 case. ఈ మన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే 6 కేసెస్లో డిటెక్షన్ అయింది. సో ఇప్పటివరకు అక్యూజ్ నుంచి మన 8.5 tolas gold items, తర్వాత 80 tolas silver items and cash ₹1,50,000 and ఒకటి బైక్, పల్సర్ బైక్ కూడా రికవర్ అయింది. ఈ ఆఫెండర్స్ పైన ప్రీవియస్గా Preventive of Detention Act, PD Act కూడా పెట్టాము. సో ఈ ఆఫెండర్స్తో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు అది కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మన ఈరోజు ఈ ప్రాపర్టీ ఆఫెండర్లో అరెస్ట్ చేసి.